Medical college P P P విధానంపై రాజకీయ సవాళ్లు టీడీపీ వైసీపీ కార్యకర్తల మధ్య ఘర్షణకు దారితీసింది. ఈ ఘటన చిత్తూరు జిల్లా మదనపల్లెలో జరిగింది. మదనపల్లె మెడికల్ కాలేజీ వద్ద తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు, ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి అనుచరుల మధ్య ఘర్షణకు దారితీసింది. పీపీపీ విధానంపై ద్వారకానాథ్ రెడ్డి సవాల్ను స్వీకరించి శ్రీరామ్ చిన్నబాబు వచ్చిన తరుణంలో టెన్షన్ క్రియేట్ అయింది. మెడికల్ కళాశాలను నిర్మించిన మాజీ సీఎం జగన్, మాజీ మంత్రి పెద్దిరెడ్డిపై తెలుగు యువత అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు నిరాధార ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు వైసీపీ నేతలు. ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మెడికల్ కాలేజీలు నిర్మిస్తే మూడు కోట్లు కూడా ఖర్చు పెట్టకుండా డబ్బులు దోచేశారనడం తగదన్నారు.
ఇది మూడు కోట్లు విలువ చేస్తుందా, నాలుగు కోట్లు చేస్తుందా, లేదా నలభై కోట్ల వరకు జరిగిందా నీకు ఒక అవగాహన వస్తుంది. ఎందుకో నీ స్వార్థం, నీ పదవులు, నీకు ఈ మదనపల్లె రాజకీయంలో సరిగా ప్లేస్ లేదు. నువ్వు ప్లేస్ ఏర్పరచుకోవడానికి ఇక్కడ మీకున్న కుమ్ములాటల్లో పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీని ఏదో ఒకటి అంటుంటే నాకు ప్లేస్ ఏర్పడుతుందనే ఉద్దేశంతో మాటి మాటికి మాటి మాటికి నువ్వు మైకు నీ ముందర పెట్టిన ప్రతిసారి పెద్దిరెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు జపం చేస్తావు, పొద్దున్నే కబడ్దారంటావు, రాత్రికి బెంగళూరులో వచ్చి కాళ్ళు పట్టుకుంటావు. ఇది నీ బతుకు. ఆధారాలు బయట పెట్టమంటావా? నీ బతుకును బయట మెడికల్ కాలేజ్ గురించి కాదు ఇక్కడ నువ్వు మాట్లాడిన మా పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీని నువ్వు మాట్లాడుతున్న చిల్లరగా నువ్వు చిల్లరలాగా మాట్లాడుతున్నావు. మాట్లాడిన ప్రతిసారి నోరు అదుపులో పెట్టుకో, నీకు రోజులు దగ్గర పడ్డాయి. మరీ మరీ చెప్తున్నా, నోరు అదుపులో పెట్టుకో. నువ్వు ఒక ఇంజనీర్.
మెడికల్ కాలేజీ పీపీపీ విధానంపై రాజకీయ సవాళ్లు టీడీపీ వైసీపీ కార్యకర్తల మధ్య ఘర్షణకు చోటు చేసుకుంది. అటు పోలీసులు కూడా వచ్చి వారి ఘర్షణను నిలువరించే పరిస్థితి మనం స్క్రీన్ పైన చూస్తున్నాం, వాళ్ళతో మాట్లాడుతున్న సిచ్యువేషన్ చూస్తున్నాం. సో ఈ ఘటన మదనపల్లె, చిత్తూరు జిల్లా మదనపల్లెలో చోటు చేసుకుంది. రైట్, మరిన్ని పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ గోపీనాథ్ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. గోపీనాథ్,
అంటే గత కొద్ది రోజుల నుంచి కూడా అధికార పార్టీకి అదేవిధంగా వైసీపీ ప్రతిపక్ష పార్టీలకి వీళ్ళ మధ్యన ఈ మెడికల్ కాలేజీల ఇష్యూకి సంబంధించి నడుస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో మెడికల్ కాలేజీల నిర్మాణాలకు సంబంధించి కావచ్చు, లేదంటే ఆ ఏర్పాటుకు సంబంధించి పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేశారు చేశారు నిర్మాణాలు చేశారు. అయితే దాంట్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందనేది ప్రధాన ఆరోపణ. అందువల్లనే నిన్న గత రెండు రోజుల నుంచి కూడా మదనపల్లిలో అంటే ఏర్పాటు చేసినటువంటి మెడికల్ కాలేజీకి సంబంధించి అప్పట్లో నిర్మాణాల్లో పెద్దిరెడ్డి మాజీ మంత్రికి సంబంధించి కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారనేది ప్రధానంగా తెలుగుదేశం పార్టీ అంటే రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు పెద్ద ఎత్తున ఆరోపణలు చేయడం జరిగింది గతంలోనే. అయితే వాళ్ళు సవాలు విసిరిన నేపథ్యంలో వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు వాళ్ళందరూ కూడా ఇవాళ అంటే ఆ మెడికల్ కాలేజీ వద్దకు రావడం జరిగింది. ఆ సందర్భంగా రెండు పార్టీలకు సంబంధించి నాయకులు, కార్యకర్తల మధ్య తీవ్రమైనటువంటి మాటల యుద్ధం నడిచిందనే చెప్పొచ్చు. అయితే ఈ సంబంధించి వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని రెండు వర్గాలకు సంబంధించి బయటకు పంపించే సందర్భంలో ఒకానొక దశలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు వైసీపీకి సంబంధించి అంటే పెద్దిరెడ్డి అంటే ద్వారకనాథ్ రెడ్డి తమ్మలపల్లి ఎమ్మెల్యే మనుషులకు సంబంధించి వాళ్ళపైన దాడులు చేయడం జరిగింది. అయితే అక్కడి నుంచి కూడా నడి రోడ్డు పైన ఒకరిపైన ఒకరు దాడులు చేసుకుంటూ కూడా పరుగులు తీస్తున్న నేపథ్యంలో లోకల్ గా అక్కడ వాహనాల దారులు కావచ్చు, స్థానికులు వాళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యారు. అయితే మొత్తం మీద పోలీసులు భారీగా చేరుకుని రెండు వర్గాలకు సంబంధించి వాళ్ళందరినీ కూడా చెదరగొట్టే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంలోనే కొంతమంది వైసీపీకి సంబంధించిన కార్యకర్తలకు తీవ్రంగా గాయాలయ్యి వాళ్ళందరినీ కూడా ఆసుపత్రికి తరలించారు. అయితే ప్రధాన ఆరోపణలు ఒకటే, పెద్దిరెడ్డి కుటుంబాన్ని పదే పదే ఆరోపణలు చేస్తున్నారు. పెద్దిరెడ్డి కుటుంబాన్ని అంటే ద్వారకనాథ్ రెడ్డి ఎమ్మెల్యే కావచ్చు, లేదంటే వాళ్ళని టార్గెట్ చేసుకుని శ్రీరామ్ చిన్నబాబు మాట్లాడుతున్నారు అనేది ప్రధానంగా వైసీపీ చెబుతుంది. కానీ అవినీతి జరిగింది కాబట్టి, అవినీతిలో పెద్ద ఎత్తున పెద్దిరెడ్డి కుటుంబం పాల్గొన్నారు కాబట్టి పెద్ద ఎత్తున మెడికల్ కాలేజీ నిర్వహణలో కావచ్చు, లేదా నిర్మాణాల విషయంలో పెద్ద ఎత్తున డబ్బులు కొట్టేశారనేది ప్రధానంగా తెలుగుదేశం పార్టీ నేతలు, అదేవిధంగా శ్రీరామ్ చిన్నబాబు వాళ్ళు ఆరోపిస్తున్నారు. దానికి సంబంధించి సవాలు ప్రతి సవాలు గత రెండు రోజుల నుంచి కూడా మీడియా ముఖంగా కూడా మాట్లాడుకుంటున్నారు. అయితే ఇవాళ మధ్యాహ్నం అక్కడ చేరుకున్న సందర్భంలో ఈ ఘర్షణ వాతావరణం చోటు చేసుకోవడం జరిగింది. అది నడి రోడ్డు పైన రెండు వర్గాలు కూడా అంటే బహిరంగ కొట్టుకోవడంతో ఒకసారిగా లాండ్ ఆర్డర్ తప్పిపోయే ప్రమాదం నేపథ్యంలో పోలీసులు రంగప్రవేశం చేసి అందరినీ కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది.
రైట్.
హేమబిందు.